డాక్టర్స్ దేవుడితో సమానం. అమ్మ కడుపులో ప్రాణం పోసేది దేవుడు. ఆ ప్రాణాన్ని కాపాడి పునర్జన్మని ప్రసాదించేది డాక్టర్. అంతర్జాతీయ డాక్టర్స్ డే సందర్భంగా గూడూరులోని ప్రముఖ వైద్యులు, ప్రజలు దేవుళ్లగా పిలువబడే డాక్టర్ జనార్దన్ రెడ్డి, డాక్టర్ రోహిణి గార్లని Pragathi news channel M D Kadiveti Chandrasekhar సూచనలతో న్యూస్ ఛానల్ సిబ్బంది వారిని సత్కరించారు.
డాక్టర్స్ దేవునితో సమానం. అమ్మ కడుపులో ఉన్నప్పుడు ప్రాణం పోసేవాడు దేవుడు. ఆ ప్రాణం పోకుండా కాపాడి పునర్జన్మ ప్రసాదించే వాళ్ళే డాక్టర్స్. ఈ సందర్భంగా గూడూరులో ప్రముఖ వైద్యులు, ప్రజలు దేవుళ్ళుగా పిలువబడే డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, రోహిణి మేడం గారికి ప్రగతి న్యూస్ ఛానల్ తరపున చిరు సత్కారం. ప్రముఖ వైద్యులు డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు రోహిణి మేడం గారితో మాట్లాడుతూ.
గూడూరులో ఉన్న డాక్టర్లకి, చుట్టుపక్కల ఉన్న డాక్టర్లందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు. ప్రతి డాక్టరు హ్యాపీగా ఉండాలంటే వాళ్ళకి పేషెంట్స్ కోఆపరేషన్ ఎంతో అవసరం. ఒకప్పట్లాగా ఇప్పుడు పేషెంట్స్కి డాక్టర్స్కి రిలేషన్షిప్ చాలా వరకు మారిపోయింది. ప్రతి ఒక్కటి డాక్టర్లు తప్పు పట్టేదానికి ప్రయత్నం చేస్తున్నారు పేషెంట్లు. అలా కాకుండా ఇద్దరికీ ఒక అండర్స్టాండింగ్ ఉండి ఇద్దరూ బాగా ఉంటే వృత్తిని కొనసాగించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, డాక్టర్స్కి పేషెంట్స్కి మంచి రిలేషన్షిప్ ఉండేలాగా పేషెంట్లు తయారవ్వాలని మా అందరి కోరిక.
Okay sir. Okay sir, start.
Doctor doctors day సందర్భంగా డాక్టర్స్ కమ్యూనిటీ అందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు. గూడూరు చుట్టుపక్కల ఉన్న డాక్టర్లందరికీ మరియు మా కమ్యూనిటీ అందరికీ కూడా డాక్టర్స్ డే శుభాకాంక్షలు. డాక్టర్స్ అనే ప్రొఫెషను ఒక ఎంతో ఉత్తమమైనది. ఎన్నో రోజుల నుంచి దేవుడిగా డాక్టర్లను కొలుస్తున్నారు. కానీ ఆఫ్ లేట్ చేంజ్ అయింది కొంచెం. పేషెంట్ను ప్రతి దాంట్లో కూడా ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్లు పేషెంట్ డాక్టర్లు తప్పులు ఏం తప్పు చేస్తున్నాడని పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఏ డాక్టర్ కూడా కావాలని పేషెంట్కి ఎప్పుడు తప్పు చేయడు. తన శక్తి కొలది పేషెంట్ బాగుపడాలనే చూస్తారు. ఏమంటే పేషెంట్ బాగుంటేనే డాక్టర్కి ఇంకో ఇంకో కొత్త పేషెంట్లు వస్తారు. అంతేగాని పేషెంట్కి చెడు చెడు చేసిన తర్వాత ఆ డాక్టర్ దగ్గరికి పోతే చెడు జరుగుతుంది అనే ఉద్దేశంలోనే డెవలప్ అవుతారు. కాబట్టి ఏ డాక్టర్ కూడా కావాలని పేషెంట్కి కీడు చేయాలని చెడు జరగాలని, అతని ప్రాణాలు పోవాలని, లేకపోతే ఇబ్బంది పడాలని ఎప్పుడూ ఆలోచించడు. తన దగ్గరకు వచ్చిన పేషెంట్ బాగా బాగా కావాలని ఆలోచిస్తాడు. కానీ ఇప్పుడు ఉండే ప్రజెంట్ ట్రెండ్ వచ్చి డాక్టర్ ఏ ఎందుకు ఏది చేశాడు, ఏం తప్పు చేశాడు అనే దీని మీదనే ఉంది. కాబట్టి ప్రజలందరూ ఈ విషయం గ్రహించుకొని డాక్టర్లని మంచిగా చూసుకోవాలని, డాక్టర్ పేషెంట్ రిలేషన్షిప్ బాగుండాలని కోరుకుంటూ మరొకసారి డాక్టర్స్ అందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
లోను పార్టిసిపేట్ చేస్తున్న ప్రగతి ఛానల్ వారికి కూడా మా అభినందనలు. ముఖ్యంగా చంద్ర గారికి ఈ ప్రగతి ఛానల్ చాలా పేరు తెచ్చిపెట్టింది. ఛానల్ కూడా చాలా ముందుకు పోతుంది. Wish you all the best అని చెప్తున్నాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.